హాయ్ అండి, welcome to Gaamini Beauty and ఫ్యాషన్స్లో ఇవాళ ఒక మంచి వీడియో అండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇవాళ వీడియో ఏంటంటే, నేనైతే మనం సేల్ చేసే క్లాత్స్లోనే టూ క్లాత్స్ అయితే నేను కూడా స్టిచ్చింగ్ చేసుకుని మీకు చూపించాలనుకుంటున్నాను. దానికోసం అయితే నేను టూ లైనింగ్స్ అయితే తీసుకొచ్చేసానండి. ఆల్రెడీ ఇది ఓల్డ్ వీడియో అయితే నేను అప్లోడ్ చేయలేదు, ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసేసుకొని చూపించేశాను మీకు వేసుకొని కూడా. వీటి కోసం లైనింగ్ అయితే పర్ఫెక్ట్గా తీసుకొచ్చేసానండి. మొత్తం త్రీ టాప్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. వీటిని అయితే నైట్ తీసుకొచ్చిన తర్వాత ఇలా తడిపేసి ఆరేస్తున్నానండి. ఫస్ట్ టైం నేను తడిపి ఆరేస్తున్నానండి. నాకు అసలు తడిపిన లైనింగ్స్తో స్టిచ్చింగ్ చేయడం అసలు నచ్చదు, ఎందుకంటే అవి షేప్ అనేది పోతుంది కదా. నెక్స్ట్ ఇక్కడ మీకు కొన్ని క్లాత్స్ చూపిస్తున్నానండి. ఒకళ్ళు అన్నారు టూ మీటర్స్ అంటే ఎంత వస్తుంది, మాకు ఓపెన్ చేసి చూపించండి అని. ఇంకోండి టూ మీటర్స్ అంటే ఇంత వస్తుంది. ఈ టూ మీటర్స్ వచ్చేసి నైంటీ రూపీస్. ఇక్కడైతే నేను ఫస్ట్ ఇది మీరు ఆల్రెడీ చూసుంటారు, నేనైతే మెయిన్ క్లాత్ అయితే చేంజ్ చేసేసాను. ఎందుకంటే మెయిన్ క్లాత్ అది చాలా సాఫ్ట్గా ఉందండి. నాకు సాఫ్ట్గా ఉన్న మెటీరియల్స్ అయితే చాలా ఉన్నాయి, అందుకే నేను ఈ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అయితే చాలా ఎక్కువ వచ్చాయి. ఒకవేళ నేను ఇది స్టిచ్చింగ్ చేసుకుంటే ఇది ఎలా ఉంటుందో ఐడియాతో మీరు కూడా ఈ టైప్ ఆఫ్ క్లాత్స్ అయితే ఆర్డర్ చేసుకోగలరు కదా, అందుకని చెప్పేసి. ఇది చూసారు కదా, ఇది చాలా స్టిఫ్గా ఉందండి, ప్లస్ స్మూత్గా ఉంది, ప్లస్ అలానే నిలబడి కూడా ఉంటుంది. మనం ఇలా నిలబడి కొంచెం ఉన్న క్లాత్ top stitching చేసుకున్నామంటే మనం చాలా బాగుంటుందండి లుక్ వైజ్ కూడా. ఇంకొకటి ఏంటంటే టూ మీటర్స్కి టాప్ అవుతుందా అవ్వదా, కొంతమంది ఏమో అవ్వలేదు అని చెప్పారండి. ఒకవేళ ఏమో నాదేమైనా మిస్టేక్ ఉంటే సారీ అండి, కానీ నేను చెక్ చేసి టూ మీటర్స్ అయితే పర్ఫెక్ట్గా ఇస్తాను. ప్లస్ ఇదేంటంటే లెంత్ కూడా చాలా ఎక్కువ అయితే ఉంటుందండి. చాలామంది ఆర్డర్ చేసిన తర్వాత రిప్లైలు అది ఇవ్వరండి, కానీ మన ఛానల్లో అయితే అలా ఉండదు. నేనైతే ఎవరు మెసేజ్ చేసినా వెంటనే రిప్లై ఇస్తానండి, వెంటనే రెస్పాండ్ అవుతాను. ఒక క్షణం అనిపిస్తుంది ఇలా రెస్పాండ్ అవ్వడం వల్ల వాళ్ళకి నచ్చినట్టు మాట్లాడుతున్నారా అనిపిస్తుంది. కొంతమంది ఏవేవో బ్యాడ్గా పెడతారండి. నేను క్లియర్గా వీడియోలో చూపించే మీకు ఇస్తున్నాను కదా. టూ మీటర్స్ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చానంటే చాలా తక్కువ అండి. ఇంతకుముందు నేను చాలా ఎక్కువ క్లాత్ టూ మీటర్ హండ్రెడ్కి అమ్మాను. ఏంటంటే మనం న్యూ ఇయర్లో మన ఛానల్ తరపున సేల్ పెట్టాలి కాబట్టి ఆ ప్రైస్ పెట్టాను. ఇక్కడ చూసారు కదా, టూ మీటర్స్ లైనింగ్ తెచ్చిన thirty four size thirty two size కూడా ఇంకా క్లాత్ అయితే చాలా మిగిలిపోయింది. లైనింగ్ కూడా చూసారు కదా చాలా మిగిలిపోయింది. ఇక్కడ హ్యాండ్స్ అయితే నేను డ్రా చేసుకుంటున్నాను. త్రీ ఫోర్ హ్యాండ్స్ అయితే పెట్టుకున్నానండి. పైన చిన్న బో మోడల్ లాంటిది పెట్టుకున్నాను. మనకి టూ మీటర్స్ లైనింగ్ నాకైతే ఎంత పడిందంటే నైంటీ ఫైవ్ రూపీస్ అలా తీసుకున్నారండి. హండ్రెడ్ చెప్పారు, తగ్గించమంటే ఫైవ్ రూపీస్ అయితే తగ్గించారు. నవ్వుకున్నాను నేను. కానీ ఇది కొత్తగా వెళ్ళానండి ఈ లైనింగ్ షాప్కి.
వెళ్తే ఇక్కడ కొత్తగా పెట్టారనమాట. కానీ నాకేమీ అంత సాటిస్ఫాక్షన్గా ఏమి అనిపించలేదు. రెగ్యులర్గా వెళ్ళే ఫ్యాబ్రిక్ స్టోర్కే వెళ్తాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడైతే వీడియో రికార్డ్ చేసి మీకు పెడతాను. చూసారు కదా, ఇక్కడ హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకున్నానండి. నేను కూడా టైలరింగ్ అనేది ఫస్ట్ కొంచెం నేర్చుకున్నాను. తర్వాత నేను వర్క్ మానేసిన తర్వాత వీడియోస్ అవన్నీ చూసి ఇంకా పర్ఫెక్ట్గా టైలరింగ్ వర్క్ అయితే నేర్చుకున్నాను. చూసారు కదా, ఈ లైనింగే నేను క్లాత్ చేంజ్ చేసినా కూడా ఈ క్లాతే మళ్ళీ వాడేసానండి. లైనింగ్ మళ్ళీ చేంజ్ చేయలేదు. అసలు ఆ చాక్లెట్ కలర్ లాంటి లైనింగ్ తీసుకొస్తే చాలా బాగుండు. పర్వాలేదు, నేనే కదా లోపల వేసిన పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదని చెప్పేసి ఇంకా దాన్నే అయితే లైనింగ్గా యూజ్ చేసేసానండి. ఫస్ట్ చూపించింది అయితే అది చాలా బాగుంది. కానీ ఏంటంటే ఆ టైప్ ఆఫ్ ఉన్నాయి కదా, ఈ టైప్ ఆఫ్ అయితే ఈసారి మనకి ఎక్కువ ఫ్యాబ్రిక్స్ అయితే వచ్చాయండి. ఇది స్టిచ్ చేసుకుంటే మీ అందరికి కూడా తెలుస్తుందని చెప్పేసి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోండి, ఫైనల్ టాప్ అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నాను కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుందండి. ఏదన్నా ఒక వీడియోలో గెట్ రెడీ విత్ మీ అనే వీడియోస్ ప్లాన్ చేస్తున్నానండి. అవి చేసినప్పుడు మీకైతే ఫుల్గా వేసుకుని అయితే చూపిస్తాను. చూసారు కదా, టాప్ అయితే చాలా బాగుంది. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. త్వరలో మనం టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి గివ్ అవే అయితే పార్టిసిపేట్ చేయండి. దాన్ని కూడా నేను త్వరలో అనౌన్స్ చేస్తాను, దానికి ఇచ్చే గిఫ్ట్లు కూడా. అలాగే మన ఫుల్ వీడియో చూసి లైక్.